జగిత్యాల జిల్లా కొండగట్టు అంజన్న ఆలయంలోని మంగళవారం భక్తుల రద్దీ నెలకొంది. ఇక తెల్లవారుజాము నుండి భారీ సంఖ్యలో భక్తులు కొండకు చేరుకొని అంజన్నను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. పూర్తిగా భక్తులతో నిండిపోయిన అంజన్న సర్వదర్శనానికి సుమారు మూడు గంటల సమయం పట్టింది. ఇక ట్రాఫిక్ అస్తవ్యస్తంగా ఉండడంతో ఘాటు రోడ్డుపైకి వాహనాలను పోలీసులు కొద్దిసేపు ఆపివేశారు. ఇక బొజ్జపోతున్న దాటి జేఎన్టీయూ వరకు వాహనాలు నిలిచిపోయాయి. క్యూ లైన్లలో నిండిపోవడంతో ఎండలోనే భక్తులు చిన్నపిల్లలతో నిలబడ్డారు. బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి కొండగట్టు అంజన్నను దర్శించుకుని గతంలో కట్టిన ముడుపును విప్పాడు. అంతరాలయంలో దర్శన సమయంలో స్వామి దర్శన సమయంలో సిబ్బంది తోసివేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంతో దూరం నుండి వచ్చిన భక్తులను స్వామి దర్శనం కాకుండానే సిబ్బంది నెట్టివేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఈవో వెంకటేష్, ఏఈఓ బుద్ధి శ్రీనివాస్, సూపరింటెండెంట్లు శ్రీనివాస శర్మ, సునీల్ ఏర్పాట్లను పర్యవేక్షించారు.
వచ్చిందా?
రూపొందించుకుందామంటారు.
ఏలేనా? వచ్చిందా?
రూపొందించుకుందామంటారు.
ఏలేనా?